వాళ్ళు fag end of their life, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో వాళ్ళు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం గురించి జగన్మోహన్ రెడ్డికి అపోహలు ఉన్నాయి. పచ్చకామర్లు వచ్చినోడికి లోకమంతా పచ్చగుంటుందంట. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి కక్షలు పెట్టుకొని ఎప్పుడో టీనేజ్లో చేసినటువంటి పనులు, కాలేజ్ డేస్లో చేసినటువంటి పనులను కూడా మనసులో పెట్టుకొని అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదిగిన తర్వాత కూడా కక్ష సాధింపు చంద్రబాబు నాయుడు గారు చేస్తారంటే నీ మూర్ఖత్వం జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారిని ఇరవై సంవత్సరాలుగా దగ్గరగా చూస్తున్నటువంటి నాయకులుగా మాకు తెలుసు ఆయన వ్యక్తిత్వం ఏందని. ఆయన ఎప్పుడు వ్యక్తిగతంగా ఏది చేయడు, వ్యక్తిగత కక్షపూరితమైనటువంటి ఆలోచనతో ఎప్పుడు ఉండడు. ఆయన ఆలోచన ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలా, భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే తెలుగు వాళ్ళని, తెలుగు జాతిని అగ్రస్థానంలో నిలపాలని నిరంతరమైనటువంటి ఆలోచనతో ముందుకు పోయేటువంటి వాడు. అటువంటి నాయకుడికి పెద్దిరెడ్డి ఏదో కాలేజ్ డేస్లో జరిగినటువంటి కార్యక్రమాల్ని నువ్వు కొట్టినాడు అది ఇదని నీకేమన్నా కిక్కు వస్తుందేమో కానీ నీకు రప్పారప్ప నెత్తికెక్కిపోయింది, మీ నాయకులకి నెత్తికెక్కిపోయింది. మీరు ఆలోచన చేసేది తొక్కుకుంటూ పోయేటువంటి ఆలోచన, తలల్ని తొక్కించేటువంటి ఆలోచన. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన తలరాతలు మార్చల్లా, ఆ తలరాతలు మార్చే క్రమంలో వాళ్ళ జీవితంలో మంచి జరగాల, ప్రతి ఒక్కరి జీవితంలోనే ఆలోచన చేసేటువంటి వ్యక్తిత్వం. అంతేగాని ఎప్పుడో ఏదో జరిగిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ శ్రేణులకు కిక్కు వచ్చడానికి ఎవరో ఒక సైకో ఫ్యాన్స్ ఉంటారు, అందరూ కూడా ఉండరు, వాళ్ళ దాంట్లో కూడా మెచ్చుకోరు ఇటువంటి ఆలోచనలు. రాజకీయాలలో పరిపక్వత ఉన్నటువంటి ఎవడు కూడా ఇటువంటి మాటలు కానీ ఇటువంటి ఆలోచనలు కానీ మెచ్చుకోడు. జగన్మోహన్ రెడ్డి మైండ్ దొబ్బి పిచ్చి పరాకాష్ఠకు పోయి లండన్ మందులు కూడా పనిచేయలేనటువంటి పరిస్థితుల్లో క్యాడర్ చేజారిపోతోంది, క్యాడర్ రోడ్డు మీదకి రావడం లేదు, పార్టీ మనుగడ ఏ రకంగా ఉంది, మనుగడ ప్రశ్నార్థకంగా మారుతోంది, మళ్ళీ జైలుకు పోవాలేమో అనే ఆలోచనతోనూ భయంతోనూ వణికిపోతూ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎందుకు భయపడుతున్నారని చెప్తాడు, చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపు అని చెప్తారు. ఇటువంటి మాటలు మానేసి ఏదైనా నిర్మాణాత్మకంగా ఈ రాష్ట్రానికి మంచి చేసేటువంటి పనులకి నువ్వు కూడా తోడ్పాటు అందించి మంచి నాయకుడు అనిపించుకోమని జగన్ రెడ్డి జగన్ రెడ్డికి హితవు పలుకుతాను.
డంపు
బయటకు వచ్చింది వాస్తవమా కాదా? ఎవరైతే మీ అనుయాయులందరూ కూడా లిక్కర్ కుంభకోణంలో ఈ రోజున పోలీస్ దగ్గర ఉన్నారో వాళ్ళు ఇస్తున్నటువంటి లీడ్స్ మేరకే ఇటువంటి దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తులో భాగంగానే మీ నల్ల డబ్బు నల్ల నల్ల నోట్ల కట్టలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ రోజున తొందరలోనే, గతంలో కూడా సంవత్సరం నుంచి నేను చెప్తూనే వస్తా ఉన్నా, ఏ లిక్కర్ బాటిల్ని నమ్ముకొని మీరు ఎన్నికలను పాల్గొన్నారు, ఏ లిక్కర్ ఆదాయాన్ని నమ్ముకొని మీరు ఎన్నికల్లో సిద్ధం సభలను ఏర్పాటు చేసినారు, ఏ లిక్కర్ ఆదాయం నమ్ముకొని మీరు ఎన్నికల్లో ఇదే అట్టపెట్టెల్లో కదిరిలో కూడా కోట్ల రూపాయలు మీ అభ్యర్థి ఇంట్లో దింపినారు. ఆ నోట్ల కట్టలన్నీ కూడా మిమ్మల్ని అధికారానికి దూరం చేసినాయి కానీ, ప్రజాగ్రహానికి గురి చేసినాయి కానీ, ఈ రాష్ట్రాన్ని మాత్రం నువ్వు అంధకారంలో నెట్టేసినటువంటి పరిస్థితుల నుంచి బయటపడాలంటే చంద్రబాబు నాయుడు గారి లాంటి నాయ సమర్థవంతమైనటువంటి నాయకత్వం పనిచేస్తూ ఉంటే సంవత్సరమైనా కూడా ఇప్పటికీ ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కానీ అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా అటువంటి పరిస్థితులను అధిగమిస్తూ ఈరోజు సంక్షేమాన్ని అమలు చేస్తున్నాం. అంతేకాకుండా అభివృద్ధి పనులను కూడా హంద్రీనీవా పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరీ ఈ రోజున పూర్తి చేస్తున్నాం, వెడల్పు చేస్తున్నాం, లైనింగ్ కూడా చేస్తున్నాం.
లైనింగ్ చేసే క్రమంలో చెరువులకు కాళ్ళు నీళ్ళు ఇచ్చేటువంటి కాలువలకు కూడా ఎక్కడైతే వెసులుబాటు అవసరమో అక్కడ అందరికి కూడా ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా రేపటి రోజున రెండో తారీఖునే అన్నదాత సుఖీభవ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో భాగంగా రేపటి రోజున ఐదు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రెండు వేల రూపాయలకు కలిపి జమ చేస్తున్నటువంటి పరిస్థితి. రేపటి నుంచి నీకు ఇంకొక సమస్య మొదలవుతుంది. ఇంకా కొన్ని వర్గాలు నువ్వు చెప్పితే నమ్మనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ ఈ మంత్ పదహైదో తారీఖున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మొత్తం మీద టైం పెట్టి మరీ కొడతాన్నాం నిన్ను, టైం పెట్టి ప్రజల మన్నలను పొందుతున్నాం, టైం చెప్పి మేము చెప్పినటువంటి హామీల్ని నిలబెట్టుకుంటున్నాం. అంతేకాకుండా మెగా డిఎస్సి పేరు మీద దాదాపు పదహారు వేల నాలుగు వందల చిల్లర పోస్టులు భర్తీ చేస్తున్నటువంటి కార్యక్రమం వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసుకోవాలా. జాబ్ క్యాలెండర్ పేరు మీద మీరు మోసం చేస్తే మేము ఈ రోజున నిరుద్యోగ యువతకి అండగా ఉంటూ వాళ్ళకు ఉద్యోగ రూపకల్పన చేస్తున్నాం. గతంలో పెట్టుబడులు పెట్టిన వాళ్ళని మీరు రాష్ట్రాన్ని విధి వదిలిపెట్టిపోయే రంగంగా మీరు ప్రయత్నిస్తే ఈ ఈ రోజున విదేశాలకు పోయి విదేశీ పెట్టుబడులు రాష్ట్రాలకు వచ్చేటువంటి పరిపాలన చంద్రబాబు నాయుడు గారు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతాను ఎవరు చూడలేదనుకుంటే మూర్ఖుడు అయిపోతావు జగన్మోహన్ రెడ్డి. మేలుకో, వాస్తవంలోకి రా. ప్రజలకు ప్రజల మధ్యకు పోయేకి నీకు అవకాశాలు లేవు. అయినప్పటికీ ఒక ప్రయత్నం నువ్వు చేసుకో. కానీ మళ్ళీ టూ పాయింట్ జీరో వస్తుంది, మళ్ళీ నేను వాళ్ళని ఎగిరేసి తంతాను, ఎగిరెగిరి తంతాము అంటే ఆల్రెడీ మిమ్మల్ని ఎగిరేసి తన్నారు, ఎగిరెగిరి తన్నారు. ఇంకా టూ పాయింట్ జీరో పేరు చెప్పేసి మీరు ఇదే రకమైనటువంటి ఆలోచనతో ఉంటే మీ తల మీద పాదాలు పెట్టి మీరు ఏ రకంగా అయితే ప్రజల మీద ప్రజల తలల మీద కారు నడిపించుకుంటూ పోయేసి ప్రజ రైతులు పండించినటువంటి మామిడికాయల్ని మీ కార్ల కింద తొక్కించుకొని ట్రాక్టర్లతో తొక్కించినటువంటి పరిస్థితుల్లోనే మిమ్మల్ని రాజకీయంగా ప్రజలు తొక్కేస్తారని చెప్పేసి గుర్తెరగమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి తెలియజెప్తాను.